kakarakaya pulusu చాలా టేస్టీగా పులుపు, కారం, వగర, తీపి అంత ఈక్వల్గా ఉండేట్టుగా సూపర్ టేస్టీగా చేయొచ్చు. కానీ చాలామంది ఇది తినడానికి ఇష్టపడరు. కానీ ఈ విధంగా ట్రై చేయండి. సో హెల్త్కి అయితే చాలా మంచిది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి కానీ, అలాగే ఈ చేదు కడుపులోకి వెళ్ళి నులి పురుగులు కానీ క్రిములు నాశనం చేయడానికి, అలాగే బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కెరల్లా కోసుకోండి. ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, అలాగే 4-5 ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, అంటే ఒక పావు కేజీయానికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోండి. సో పైన చెక్కు పీల్ చేయండి, మొత్తం అలాగ ఉంచేయకుండా సన్నగా తీసి సన్న ముక్కలు కోసుకొని పెట్టుకోండి. సో ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఇవి కూడా వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టకుండా మగ్గనివ్వండి. తర్వాత ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 మినిట్స్ లేకపోతే కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి. సో చాలామంది ఏంటంటే ఉడకబెట్టేసి దాన్ని రసం పిండేసేసి చేదంతా పోగొట్టేస్తామంటారు. కానీ అది మొత్తం దానిలో ఉన్న ఎన్ని విటమిన్స్ పోతాయి అన్నమాట అలా చేస్తే. సో పైన ఉన్నవి చక్కగా లైట్గా చెక్కు తీసేసుకొని ఇలా చక్రాల్లో కోసి పెట్టుకోండి. సో కాకరకాయలు ఇప్పుడు చక్కగా మెత్తగా మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోండి. అలాగే దీనికి తగ్గట్టుగా కారం, అలాగే పెద్ద సైజు బెల్లం ముక్క, అదే బెల్లం ముక్క లేకపోతే షుగరు ఏదైనా రెండు కాంబినేషన్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. దీనివల్ల ఏంటంటే మీకు చేదు వగర అంతా ఈక్వల్గా ఉంటుందన్నమాట. మీకు చేదు లైట్గా తగిలినా తీపి తగులుతుంది, అలాగే పులుపు కారం అన్నీ తగులుతా చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి రుచిగా. సో పిల్లలకు కూడా కొంచెం కొంచెం అలవాటు చేయండి, నులి పురుగులు పోవడానికి కానీ అలాగే వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. సో మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ ప్లేలిస్ట్లో చెక్ చేయండి. సో ఇప్పుడంతా చిక్కగా పెట్టుకున్న తర్వాత ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని ఇంకా దించేసుకోవడమే, చాలా సింపుల్ అనమాట. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి.